Hello friends, welcome to Padma Nadiminti వ్లాగ్స్కి. ఇవాళ కథ ఏంటి తెలిసిన కాకి అందం. అంటే ఎవరు కూడాను ఉన్నదాంతో తృప్తి పడం మనం. మనుషులయ్యేది, జంతువులయ్యేది, పక్షులయ్యేది అన్నీ అనమాట. దానికి ఎగ్జాంపుల్గాను ఈ కాకి అందం అనే కథ ఉంది. అది స్కిప్ చేయకుండా వినండి. అసలు ఏమిటి కాకి అందం గురించిను, అది ఎందుకు ఇలా వచ్చింది, ఈ పేరు ఎందుకు వచ్చింది అన్నది కూడా మనకు తెలుస్తుంది. మనం ఎందుకు తృప్తి పడమో ఏంటో, ఎలా కంపేర్ చేసుకుంటామో ఇదంతా కూడా స్కిప్ చేయకుండా కథ అంతా వినండి. వింటే మీకు అర్థమైపోతుంది. ఓకేనా? పదండి అయితే కథలోకి వెళ్దాం. హలో ఫ్రెండ్స్, welcome అండి. చెప్పాను కదా కాకి అందం ఏంటంటే కథ ఏంటంటే, ఒక ఊర్లోని మామూలుగా అన్ని పక్షులు ఉన్నట్టే కాకి ఉంది. కాకులు గుంపులతోటి ఎగురుతూ, ఒక కాకి ఏంటి అన్ని కాకులతో గుంపుతో ఎగురుతుంటాయి కదా, కాకులు గుంపులు గుంపులు ఎగురుతుంటాయి. అలా ఎగురుతూ ఉంటుంది. రోజు అలా ఎగురుతూ ఎగురుతూ ఉంటే ఒక నీ నీళ్ళ దగ్గర హంసను చూస్తుంది. తెల్లగా హంస అందంగా ఉంటుంది. అబ్బా, హంస ఎంత తెల్లగా ఉంది, ఎంత బాగుంది, నేను ఉన్నాను కాకిలా నల్లగా కాకిని, చిచి నాకు నా రూపు లేదు, అందం లేదు, ఎప్పుడూ ఎగురుతూ అది ఇది తింటున్న హంస చక్కగా నీడ పట్టు నీళ్ళల్లో ఉంటుంది, చక్కగా ఉంటుంది, ఎంత అందుకే ఎంత అందంగా ఉందో, నా బతికిలా ఉంది అనుకుంటూ ఉంటుంది రోజు చూసి. సరే అలా అనుకొని అనుకొని అనుకో ఓ రోజు ఏం చేస్తుంది అనుకోకుండా హంస దగ్గర కాకి వాలి, హంసబావ హంసబావ నీ ఎంత అందంగా ఉంటావు, నువ్వు ఎంత అదృష్టవంతుడివి, భూమి మీద నీ అంత అందమైన మళ్ళీ ఎవ్వరూ కనిపించలేదు నాకు, నువ్వు చాలా అదృష్టవంతుడివి అంటే దానికి హంస ఏం సమాధానం చెప్తుందో తెలుసా? నేను అలాగే అనుకున్నాను కాకి బావ, ఓ రోజు ఎప్పుడు అలాగే అనుకునేదాన్ని, కానీ చిలకని చూశాక నాకు తెలిసింది, ఆ చిలక చూడు ఎంత బాగుందో, ఎరుపు ఆకుపచ్చ రంగుతో చక్కగా స్వేచ్ఛగా ఎగురుతూ ఎంత చక్కగా దానికి కావాల్సిన పళ్ళు తింటూ ఎంత హాయిగా నిర్మలంగా ఉందో చూడు, స్వే చిలకంత చిలక నాకన్నా అందంగా ఉంది అనుకుంటుంది. అదేమిటి ఎలా అనుకుంటా హంసబావ, నువ్వు తెల్లగా అవుతావు అంటే, తెల్లగా ఉన్నాను బాగున్నాను కానీ నాకన్నా చిలక ఇంకా అందంగా ఉంటుందండి. అప్పుడు అదేంటి ఇలా ఉంటుందని చూసి చూసి వెతికి వెతికి చిలకని చూస్తుంది కాకి. చూసిన తర్వాత అలా తిరిగి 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 చూస్తే చిలక కనిపించిన తర్వాత చిలక ఎంత బాగుంటుంది, అబ్బా చిలక ఆకుపచ్చ ముక్కు ఎరుపు, ఇది ఏమి కాంబినేషన్లో ఎంత అందంగా ఉంది చిలక బావా, ఓ చిలక చిలక నువ్వు ఎంత బాగున్నావు, ఇంత అందంగా ఉన్నావు, నే హంసబాబే బాగుంటాడు అనుకున్నాను కానీ దానికన్నా నువ్వు ఇంకా బాగున్నావు, నువ్వు ఇంత అందంగా ఉన్నావు, ఎంత బాగున్నావు, రెండు రంగులతోటి చక్కటి ఆకుపచ్చ రంగు ఎర్రటి ముక్కుతోటి ఎంత అందంగా ఉన్నావు, నీమిటో హంసబావ ఉట్టి తెలుపు, నేనేమో ఉట్టి నలుపు, నీకు రెండు రంగులు ఉన్నాయి, నాకు ఒకటే రంగు, హంసబావకు ఒకటే రంగు, నువ్వు ఎంత బాగున్నావు అంటే, అయ్యో రామా కాకి బావా నన్ను చూసి నువ్వు అనుకుంటున్నావా, నేను నేను అనుకుంటాను, నెమల్ని చూడు ఎంత బాగుంటాయో అన్నది.
చూసారా ఫ్రెండ్స్, ఎక్కడా దేనికి తృప్తి లేదు. కాకి ఏదో నాకున్నది ఉంది, నేను హ్యాపీగా ఎగురుకుంటూ నా తిండి నేను తినుకుంటున్నాను, నా పని నేను చేసుకుంటున్నాను కదా, దానికి తృప్తి లేదు. హంస తెల్లగా ఏదో రాజహంసలు అంటారు సార్, అలా తెల్లగా అందంగా ఎంత చక్కగా ఉంటుంది, దానికి తృప్తి లేదు. సరే దానికి తృప్తి లేదు కదా, సరే కదా చిలకని చూసి ఇది కంపేర్ చేసుకుంది. కాకేమో హంసను కంపేర్ చేసుకుంది, హంస ఏమో కాకి చిలకని చూసి కంపేర్ చేస్తుంది. చిలకకు చూడు రెండు రంగులు, నేను తెల్లగా పారిపోయిన తెలుపు, నేను ఏమిటి రంగులు నాకు, నీకేమో నలుపు నాకేమో తెలుపు అని కాదు అనుకుంటుంది. ఇలా అనుకుని అసలు చిలకతో కంపేర్ చేసింది. చిలక ఏం చేసింది, నెమలితో కంపేర్ చేసుకుంది. నెమలితో కంపేర్ చేసుకుంటే అప్పుడు నెమలి అంటుంది, నిజమే కదా చూద్దాం అయితే నెమలి ఎలా ఉంటుందో అని. కాకి తిరిగి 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 నెమళ్ళు అంత తొందరగా కనిపిస్తాయి, దొరకట్లేదు నెమలి. ఎంతసేపు తిరుగుతుంది కాకి, నెమలి దొరకలేదు. నెమలి దొరకపోయేసరికల్లా చూస్తుంది చూస్తుంది. అప్పుడు చిలక నడుతుంది, చిలక చిలక నెమలి ఎక్కడ ఉంటుంది అని అడుగుతుంది. వెతికితే దొరుకుతుంది నెమలి. నెమలి పురివిప్పి రంగురంగులుగా ఎంత అందంగా ఉంటుందో, నాలా రెండు రంగులు కాదు నీలా ఒక రంగు కాదు అంటుంది. సరే అని వెతుకుతూ ఉంటుంది కాకి. వెతుకుతూ వెతుకుతూ ఉంటే ఒక జూలో కనిపిస్తుంది నెమలి. జూలో నెమలి కనిపించేసరికల్లాను అది కాకి వెళ్ళి జ నెమలి దగ్గరికి వెళ్తుంది. దాన్ని నెమలి బావ నెమలి బావ, నేను కాకి హంస ఎంతమంది పొగుడుతున్నారు, పక్షులన్నిటికీ నీవంటే చాలా ఇష్టము, జంతు ఎంత బాగా ఉంటావు, ఇలా పురివిప్పావు అనుకో ఇలాగ చక్కగా అందంగా కనిపిస్తూ ఉంటావు, నీ పురివిప్పి ఇలా ఇప్పావు అనుకో ఎంత అందంగా కనిపిస్తావు, ఎంత చక్కగా ఉంటావు, నువ్వు ఇన్ని రంగులతోటి ఎంత చక్కగా అందంగా ఉంటావు, నేను చూస్తే నలుపు, హంస చూస్తే తెలుపు, చిలక్కి రెండు రంగులు, అందరిలోకి నువ్వే అందమైన వాడు చిలక బావ నెమలి బావ అంటే నెమలండి అయ్యో నా కర్మ, నేను నన్ను చూసి అంటావు, నేను ఇంత అందంగా ఉండవే నాకు పెద్ద పనిష్మెంట్ అయిపోయింది. చూసినాను చూడు ఈ పంజరం ఇందులో వేస్తారు, బంధించారు, నాకు స్వేచ్ఛగా తిరగడానికి లేదు కదా. మీరేముంది కాకి బావా, చక్కగాను ఎగురుకుంటూ ఎక్కడ కావాలంటే అక్కడ తిరుగుతారు, ఏది కావాలంటే తింటారు, ఎక్కడ కావాలంటే అక్కడ ఉంటారు. నాకు ఆ స్వేచ్ఛ లేదు కదా, వాళ్ళు పెట్టినప్పుడు తినాలి, వాళ్ళు చెప్పి పెట్టినకి బంధించిస్తే అందులోనే గుడు గుడు గుడుగు చిన్న ఇది పడుతుంది, అందులోనే తిరగాలి, అంతే తప్పితే నాకు ఏమీ స్వేచ్ఛ లేదు, ఎందుకు ఈ అందాన్ని నేనేం చేసుకుంటాను అంటుంది. అప్పుడు కాకి జ్ఞానోదయం అవుతుంది అనమాట. కరెక్టే కదా, అందులో బంధించిస్తే దీని అందం ఎవరు చూడాలి, వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఇప్పుడు నా అవసరం కాబట్టి నేను వచ్చాను, ఎవరో వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చిన వాళ్ళు చూస్తారు తప్పితే దీని అందం ప్రదర్శించడానికి ఇది బయటికి రాలేదు, దీని అందం ఎవరు అంత తొందరగా అంతమంది చూడలేరు. అంటే నన్ను చూశారు అనుకో కాకి, నేను పైకి ఎగురుతూ ఉంటే కాకి కాకి అంటారు, అగో కాకి వచ్చిందంటారు, ఏదో అమావాస్య నాడో పెడత పెడతారు, ఏ తద్దినాలప్పుడో పెడత పెడతారు, పిలుస్తారు ప్రేమతోటో భయంతోటో భక్తితోటో నన్ను పిలుస్తారు, నన్ను చూస్తారు, నన్ను తలుచుకుంటారు. నెమల్ని ఎవరు తలుచుకుంటారు? ఉట్టుకుంటే నెమల్ని ఎవరు తలుచుకోం కదా.
అది భ్రమ. నెమలి అందంగా ఉంటుంది, చూడడం వరకు బాగుంటుంది, అది పింఛం విప్పి చక్కగా నాట్యం చేసినప్పుడు బాగుంటుంది. అంతేగాని కాకిని తలుచుకుంటే మనం ఎవ్వరం కూడా నెమలి తలుచుకోం కదా ఫ్రెండ్స్. ఎంత చక్కగా చెప్పిందో చూడండి నెమలి. కరెక్టే, స్వేచ్ఛ అన్నది మనిషికి ఉండాలి, మన పక్షులకు ఉండాలి, అన్నిటికీ ఉండాలి. మనం కూడా చూడండి, ధనవంతుడిని చూసి అబ్బా వాడికి అంత డబ్బు ఉంది, వాడికి ఏంటి ఇంత అందంగా ఉన్నాడు, ఏంటి ఇంత మంచి కారులో తిరుగుతున్నాడు, ఏ అదృష్టం అంటే వాడిది ఎందుకు ఈ బతుకు అనుకుంటాడు. మా ఇంకో వాడికన్నా కొంచెం స్టెప్ తక్కువ వాడు. వాడిని చూసి అనుకుంటారు ఈ మిడిల్ క్లాస్ వాళ్ళు, వాడికి ఏమిటి వడ్డించిన విస్తరి, హాయిగా పెళ్ళాం పిల్లలు హ్యాపీగా కార్లో ఏసీల్లో తిరుగుతారు, ఏసీల్లో ఉంటారు. మిడిల్ క్లాస్ వాళ్ళు మనమేం చేయగలుగుతాం అనుకుంటారు వీళ్ళు. ఇలా అనుకుంటూ ఉంటారు. వాళ్ళకన్నా లోవర్ క్లాస్ వాళ్ళు ఉంటారు, అబ్బా ఆ సార్ చూడు మంచిగా కాగా ఏదో కారు స్కూటర్ వేసుకుని వెళ్ళిపోతున్నాడు, నాకేమో సైకిల్ కూడా లేదు, నేను నడిచి వెళ్ళాలని మిడిల్ క్లాస్ మిగిలిన వాళ్ళు లోవర్ క్లాస్ వాళ్ళు అనుకుంటారు. ఇలా స్టెప్ బై స్టెప్ అందరూ అలా అనుకుంటారు తప్ప ఎవ్వరూ ఉన్నదాంతో తృప్తి పడరు, పడము. అది మానవ నైజం. ఎవ్వరు కూడాను ఎవరు చూడండి, పిల్లలు ఉన్న వాళ్ళు అనుకో, పిల్లలు లేని వాళ్ళు అనుకో, పిల్లలు ఉన్నారు వాళ్ళకి ఎంత అదృష్టవంతులు, చక్కగా పిల్లలు చేస్తారని. పిల్లలు లేని వాళ్ళు పిల్లలు ఉన్న వాళ్ళు అంటే బా పిల్లలు అయితే ఒకటే గోల, వాళ్ళు చూడలేదు, చక్కగా మనం బతుకుతూనే ఉంటారు. లేదా బాగా ఇంకా మనకి తెలియదండి వాళ్ళ ఇంట్లో ఏం గొడవలు అవుతాయో, ఆ ఇంట్లో ఏమవుతాయో మనకి తెలియదు. వాళ్ళు బాగా ఉన్నారు మనం అనుకుంటాం, మన ఇంట్లో ఏం గొడవ అవుతాయో వాళ్ళకి తెలియదు. మన మనసులో ఇంత అసంతృప్తి ఉందని అవతల వాళ్ళకి తెలియదు. ఎంత హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నారు వీళ్ళు, ఇంత వయసు వచ్చినాను చాలా బాగున్నారు అని వాళ్ళు అనుకుంటారు. ఇదండి చూసారా, ఎక్కడికి ఈ ఆశకి అంతు లేదు. అది కథ సారాంశం మొత్తానికి. ఏదైనా ఊరికినే ఉన్నదాంతో తృప్తిపడాలి కానీ అత్యాశకు పోయి అనవసరంగా ఉన్నదాన్ని కోల్పోకూడదు. ఉన్నదాంతో సంతోషంగా ఉండి హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకోవాలి. ఇదండి కాకి అందం కథ. ఎలా ఉందండి కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. కాకి అందం బాగుందా ఏందో మొత్తం మీద మీకు మీకు ఏ పాయింట్ బాగా నచ్చిందో కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. బెల్ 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 కొట్ బెల్ మీద కొట్టండి, కొడితే పక్కన గంట వస్తుంది, ఈ గంట మీద కొట్టండి. మీకు మరి నేను చెప్పే కదా నోటిఫికేషన్స్ వస్తాయి. స్కిప్ చేయకుండా అన్నీ విని నాకు సపోర్ట్ చేయండి, మీరు ఎంజాయ్ చేయండి. Okay friends, thank you, bye.